కొన్నిసార్లు అనిపిస్తుందేమో ఉద్యోగం పోయిందండి వెసులు గారు ఇప్పుడు ఎలా పోషించాలో తెలియట్లేదు కంగారు పడదు ప్రార్థన చేయి పెట్టు దేవునిసలని విన్నపాన్ని పెట్టు మోకాళ్ళే దేవునిసెల కుటుంబంతో వేయండి నువ్వు పోగొట్టుకున్న దానికన్నా బెటర్ జాబ్ దేవుడు నీకు ఇవ్వగలడు హలో లూయా గాడ్ కెన్ గివ్ బెటర్ జాబ్ నువ్వు కోల్పోయిన వాటికన్నా దేవుడు శ్రేష్టమైన వాటిని తిరిగిస్తాడు ఒక రిజెక్షన్ లో ఈరోజుని ఉన్నామా ఎవరో నిన్ను చూసి రిజెక్ట్ చేశారా పెళ్లి సంబంధం చూసుకోవడానికి వచ్చారు అన్నీ బాగున్నాయండి అన్ని అన్ అనుకుంటున్న పరిస్థితులు ఇంకా అన్న టైంలో వద్దన్నారండి ఎవనొస్తున్నారు అంటారు పెద్ద బాధే చాలా కష్టమే ముద్ద దిగదు కొన్నిసార్లు అన్నం తింటున్నప్పుడు కూడా ఎందుకు రిజెక్ట్ చేశారా నాలో ఏముందని రిజెక్ట్ చేశారు కృంగిపోవద్దు చెల్లి దేవుడు ఇంకా ఏదో నీకు ఇవ్వాలనుకుంటాడు ఆయన శ్రేష్టమైంది ఇస్తాడు ఆయన ఎంతోమంది జీవితంలో రుజువు పరచబడింది అది కంగారపడొద్దు ఎవరినొస్తారు ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా అన్నీ బాధ చేశానండి వెసులి గారు కానీ నాకు జాబ్ ఇవ్వలేదండి నాకన్నా తక్కువగా ఉన్నవాళ్ళు తక్కువ అంటే నాకన్నా ఇన్ఎఫిషియంట్గా ఉన్న వాళ్ళకి జాబ్లు ఇచ్చేస్తున్నారండి నాకు అన్నీ ఉన్నాయి కానీ ఇవ్వట్లేదండి అనే బాధ నిల ఉంది ఆ రిజెక్షన్ కూడా వెళ్తున్నావా నమ్మో ప్రియ తమ్ముడు మంచి గోధుమలతో నేను పోషిస్తానని వాగ్దానం చేసింది దేవుడు నేను విడిచిపెట్టడు ఆయన గాడ్ గివ్స్ ఏ బెటర్ జాబ్